ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Kanya Rasi వారికి ఈ వారం బాగుందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలంగా ఉంది. ఏ పని చేసినా ముందుకు సాగుతుంది. అయితే మనసు మటుకి స్థిమితంగా ఉండదు. మనసును ఆధీనంలో పెట్టుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. కెరియర్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఉద్యోగం పోవచ్చు, లేదా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, లేదా ఏదైనా కానీ ఇబ్బందికి పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఏదైనా సరే పెద్దవాళ్ళతో డిస్కస్ చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగినది. అలాగే వ్యాపార వ్యవహారాల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వ్యాపార రొటేషన్స్ బాగుంటాయి. మీకున్న తెలివితేటలతోటి వ్యాపారాన్ని మంచి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారు. అన్నీ బాగుంటాయి. అన్నీ బాగున్న దాంట్లో ఎవరో ఒకరు చిన్న అగ్గి రాలిస్తే ఎంత నష్టమో ఇక్కడ అలాగే ఉంటుంది. కాబట్టి ప్రతిదీ మనసుకు తీసుకోకుండా, అందరూ మనవాలే అని కాకుండా వ్యాపార వ్యవహార విషయాలలో ఖచ్చితంగా ఉండడం చెప్పదగినది. ఎందుకంటే మీరంటూ క్లారిటీగా ఉంటారు, మీకంటూ క్లారిటీ ఉంటుంది. కానీ గ్రహచారం కావచ్చు, గోచారం కావచ్చు, ఒక మాయ కమ్మేస్తుంటుంది. కాబట్టి అటువంటి విషయాలలో ట్రాప్లో పడకుండా మీకు మీరుగానే ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించే స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అన్నీ అనుకూలంగా ఉన్నా డబ్బు పరంగా మటుకి ఖర్చు అనేది ఎక్కువ కనిపిస్తుంది. అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అది ఉద్యోగంలో ఖర్చు పెట్టచ్చు, పిల్లల విషయంగా కావచ్చు, లేదా తీర్థయాత్రలు కావచ్చు. అయితే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు ఖర్చు పెట్టడం అనేది చెప్పదగినది. మనకున్న డబ్బుని ఈరోజు ఖర్చు పెడితే రేపు ఎలా అనే ఆలోచనతోటి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఎంత ఆదా చేస్తే అంత మంచిది. అలాగే నూతన గృహం కొనాలనుకునే వారికి ఈ వారం మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. గృహానికి అడ్వాన్స్ కానివ్వండి, లేదా శంకుస్థాపన కానివ్వండి చేయగలుగుతారు. అలాగే వివాహ విషయంలో జీవిత భాగస్వామితో చర్చించి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మంచి సంబంధం వచ్చింది, చేద్దామా వద్దా అని అనుకుంటారు. అయితే ఏ విషయమైనా సరే ఒంటరిగా నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే మనం ఉన్నాం కదా, మనం మాట్లాడితే సరిపోతుంది, ఇంకెవరి నిర్ణయాలు అవసరం లేదు అని అనుకుంటారు. దానివల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి వివాహ విషయంలో కావచ్చు, స్థలం విషయంలో కావచ్చు, ఫ్లాట్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఎటువంటి విషయంలో అయినా సరే సలహాలు సూచనలు తీసుకుని ముందుకెళ్ళండి. లేకపోతే తర్వాత మీరు బాధపడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అన్నీ బాగున్నాయి. వ్యాపార పరంగా మంచి లాభాలు బాగుంటుంది. మీకున్న తెలివితేటలతోటి వ్యాపారాన్ని అభివృద్ధి సాధిస్తారు. కాస్మెటిక్స్, జ్యువెలరీ, ఫ్యాషన్ సంబంధించి ఈ వారం బాగుందని చెప్పచ్చు. అలాగే సినీ ఇండస్ట్రీలో ఉన్న వారికి ఈ వారం బాగుంటుంది. వీళ్ళకి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ వారం తొలగిపోతాయి. అలాగే మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ ఈ రంగం వారికి బాగుందని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం కొంతమేర బాగుంటుంది. ఎప్పటి నుంచో సేల్ అవ్వట్లేదు, బిజినెస్ జరగట్లేదు అనుకున్న వారికి ఈ వారం కొంత ఊరటనిచ్చే విధంగా చెప్పవచ్చు. కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభానికి రియల్ ఎస్టేట్ వారికి వారాంతంలో మంచి శుభసూచకాలు ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కెరియర్ పరంగా వీళ్ళు చాలా కష్టపడలేని పరిస్థితి గోచరిస్తోంది. అందరికీ పది శాతం కష్టపడితే వంద శాతం రిజల్ట్స్ వస్తాయి. వీరికి అలా కాదు, వందకి వంద శాతం కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత రిజల్ట్స్. కాబట్టి ఈ విషయంలో వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. కెరియర్ పరంగా అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉంటాయి అని అనుకుంటారు. కానీ అనుకున్న టైంకి ఉద్యోగం రాకపోవచ్చు, ప్రమోషన్ రాకపోవచ్చు. దానివల్ల మనోవేదనకు గురవుతారు. సెన్సిటివ్ మైండ్తో వెళ్ళకండి. ప్రతిదీ మనసుకు తీసుకుని వెళ్ళడం వల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళండి. కొంత ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. స్కిన్కి సంబంధించింది, నరాలకు సంబంధించింది ఇబ్బంది పెడతాయి. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు కాషాయం. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. అలాగే గురు స్తోత్రం చదవండి. మేధా దక్షిణామూర్తి రూపుని మెడలో ధరించండి. దాని ద్వారా హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు బాగుంటుంది. మేధాశక్తిని పెంచుతుంది. దక్షిణామూర్తి స్తోత్రం పఠిస్తే ఎంతో మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు. దక్షిణామూర్తి రూపుని మెడలో ధరించి ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా వినండి. దాని ద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.